ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాజకీయాల్లో గురువులకు పంగనామాలు పెట్టిన శిష్యులను చూశాం. రాజకీయ ఓనమాలు దిద్దించిన గురువుపైనే ఎదురుదాడికి దిగిన సందర్భాలు లేకపోలేదు. ఏరు దాటిందాకా ఊరు మల్లన్న, ఏరు దాటాక బోడి మల్లన్న కాలంలో గురువు అకాల మరణం జీర్ణించుకోలేక కన్నీటి పర్వతమైన శిష్యుడు అంతిమయాత్ర నుండి చితి అంటించేంత వరకు అన్నీ తానే వ్యవహరించిన తీరు నేటి తరం రాజకీయ నాయకులకు ఆదర్శప్రాయంగా నిలిచిన సందర్భం. సామాన్యుడి నుండి శత్రువు హృదయాన్ని గెలుచుకున్న ఆ సందర్భం గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story. Nellore జిల్లా కావలిపట్టణం రాజకీయాలలో గ్రంధి యానాదిశెట్టి పేరు తెలవకుండా రాజకీయాలు చర్చించలేమనేది వాస్తవం. మున్సిపల్ చైర్మన్గా, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, అధికార పక్షమైన విపక్షమైన నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి యానాదిశెట్టి అకాల మృతి కావలి రాజకీయాలకు తీరని లోటు. కాలేజీ లెక్చరర్గా జీవితాన్ని ప్రారంభించి ప్రజాసేవ పట్ల ఆకర్షితుడై గ్రంధి యానాదిశెట్టి సూచనలు, సలహాలతో ఉన్నత శిఖరాలు అధిరోహించిన కావ్య కృష్ణారెడ్డి నేడు గురువు మరణ వార్తతో కావలిలో హాట్ టాపిక్ అయ్యారు. వ్యవసాయ పనుల నిమిత్తం హైదరాబాదులో ఉన్న కావ్య కృష్ణారెడ్డికి యానాదిశెట్టి మరణ వార్తతో హుటాహుటిన కావలికి వచ్చారు. యానాదిశెట్టి పార్థివ దేహం వద్ద కన్నీటి పర్వతమయ్యారు. నేటి ఉదయం ఆయన అంత్యక్రియలు ప్రారంభం నుంచి చితి అంటించే చివరి క్షణం వరకు ఆ కుటుంబానికి అండగా ఉంటూ నేనున్నానని భరోసా ఇచ్చిన తీరు గ్రంథి అభిమానులలో కావ్య కృష్ణారెడ్డికి సముచిత స్థానాన్ని నిలిపింది. గురువును వాడుకొని వదిలేసే నేటి కాలంలో ఎంత ఎదిగినా ఒదిగి ఉండే కావ్య కృష్ణారెడ్డి లాంటి శిష్యుడు గ్రంధి యానాదిశెట్టి లాంటి సామాన్యులకు అందుబాటులో ఉండే సహజశీల నాయకత్వాన్ని ఒడిసిపట్టాలని గ్రంథి అభిమానులు కోరుకుంటున్నారు.
కావలి పట్టణంలో ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. గ్రంధి యానాదిశెట్టి గారు ఎన్నో పదవులు ఆశించి ఏఎంసీ చైర్మన్గా, కావలి మున్సిపల్ చైర్మన్గా ఎన్నో పదవులు చేశారు. వారి నుంచి ఎంతోమంది శిష్యులు రాజకీయంలో ఈరోజు మంచి ప్లేస్లు అనుభవిస్తున్నారు. దీనికి సంబంధించి నిన్న గ్రంధి యానాదిశెట్టి గారు అకాల మరణం చెందారు. అందరికీ వచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది?
యానాదిశెట్టి గారి మరణం ముఖ్యంగా వ్యక్తిగతంగా నాకు తీరని లోటు. నా రాజకీయ గురువు. నేను రెండు వేల ఐదులో రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. నాటి నుంచి నేటి వరకు వారి అడుగుజాడల్లోనే నడుస్తూ వారి సూచనల మేరకు ఇప్పటి వరకు రాజకీయాలు చేస్తూ ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని మనందరం కూడా గెలిపించుకోవాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని తప్పించిన వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఈరోజు వారు మరణించడం కావలి పట్టణానికి ఒక మంచి వ్యక్తిని కోల్పోయినటువంటి పరిస్థితి. ఈరోజు కావలిలో జరిగిన ప్రతి అభివృద్ధికి ఆయనే కారకుడు. ఆయన తన కుటుంబాన్ని కావలి పట్టణ ప్రజల్ని ప్రేమించాడు. ఏ ప్రాంత వ్యాపారిచ్చినా నైట్ రావాలి, కావలి ప్రజలకు నీళ్లు అందించాలి, సౌకర్యాలు కల్పించాలని తప్పించినటువంటి వ్యక్తి. అందుకనే ఈ రోజున ఆయన అంతిమ యాత్రలో ఈరోజు కులాలకి మతాలకి అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా వేలాది మందిగా ఈరోజు ప్రజలు తరలి వచ్చి ఆయన అంతిమ యాత్రలో పాల్గొన్నారంటే ఆయన చేసిన సేవలే దీనికి నిదర్శనం. ఈరోజుకు కావలి ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది. ఈ కావలి అటువంటి వ్యక్తిని కోల్పోవటం కావలి పరిస్థితి చేసుకున్న దురదృష్టంగా భావించాలి. ఎంతోమంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు. ఏ నాయకుడు కూడా కావలి కోసం తప్పించిన వ్యక్తిని కాదు. ఒక్క యానాదిశెట్టి గారే ఈరోజు కావలి కోసం తప్పించాడు, పరితపించాడు. దానికోసం తన జీవితాన్నే త్యాగం చేశాడు. ఆయన వ్యక్తిని కోల్పోవటం మా అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం.
ఆయన ఆత్మశాంతి చేకూరాలని మా హిందువులలో పండగ నెల అంటారు. సోమవారం నాడు శివుడు ఆయన్ని వైకుంఠానికి తీసుకుపోయాడు. అందుకనే ఈ రోజున మేమందరం కూడా ఆయన్ని గౌరవంగా సాగనంపేదానికి అందరం కూడా ముందుండి నడిచి ఆయన సాగనంపడానికి కావాల నుంచి వేలాది మందిగా ఈరోజు నడుస్తున్నారు. వారి ఆశయ సాధనలో మేమందరం కూడా పాలు పంచుకుంటామని, ఆ కుటుంబానికి అండగా ఉంటామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వస్తున్నాయి. ఈ ఎలక్షన్లో ఆయన లేని ప్రభావం పార్టీపై ఏమన్నా చూపిస్తుంది?
యానాది శెట్టి గారి లేని లోటు ఎవరూ తీర్చలేనిది. ఆయన ఉండుంటే కావాలని ఇంకా ముందుకి నడిపించే దాంట్లో చాలా బాగా జరుగుండేది. దురదృష్టం ఆడటం జరిగింది కాబట్టి మేమందరం ఆయన శిష్యులుగా, ఆయనలో నడిచిన వ్యక్తులుగా మేము తెలుగుని మెజార్టీతో గెలిపించేదానికి దానికి కావలి ఎమ్మెల్యేగా నియమించినప్పటికీ కూడా అందరం కూడా కృషి చేస్తామని.
గ్రంధి యానాదిశెట్టి గారు కావలి పట్టణంలో ఎవరు తీర్చలేరని చెప్తున్నారు. అలాగే రేపు పార్టీకి కూడా తీరని లోటుగా భావిస్తున్నారు. అలాగే ఆయన అంతిమయాత్రలో పాల్గొని వేలాది మంది అంతిమయాత్రలో పాల్గొన్నారని తెలుపుతున్నారు. కెమెరామెన్ సాయితో CMD News, మధు, కావలి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.